Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మళ్ళీ తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా ఈ కింద వీడియో కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, మీకు ఎటువంటి సర్వీసులు అయినా చేయబడుతుంది. సో ఇంకా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా మీరైతే వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ చేయండి. సో ఇంకా ఈపీఎఫ్ఓ విత్డ్రాస్ కానివ్వండి, యూఏఎన్ యాక్టివేషన్ కానీ, నామినీ యాడింగ్, ఎగ్జిట్ ఇలాంటి సర్వీసులు కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. సో వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈపీఎఫ్ మెంబర్స్కి అయితే వడ్డీ అయితే యాడ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విషయాన్ని స్వయంగా ఈపీఎఫ్ఓ ఎక్స్లో పోస్ట్ చేసింది. సో ఈపీఎఫ్ఓ మెంబర్స్కి అయితే గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన వడ్డీ జమ చేయడం ప్రారంభించామని ఎక్స్లో అయితే చెప్పడం జరిగింది. సో మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఎక్స్ ఖాతాలో అధికారిక ఎక్స్ ఖాతాలో అయితే E P F O has already started settle claim eight point twenty five per annual rate of interest is calculated on the basis of income from debt and equity investment of E P F O. So ఈపీఎఫ్ఓనైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన వడ్డీ అయితే జమ చేశామని జమ చేయడం ప్రారంభించడం అయితే ఎక్స్లో చెప్పడం జరుగుతుంది. సో ఇప్పటికీ పదవీ విరమణ చేసి వెళ్తున్న ఖాతాదారులకైతే సంబంధించిన కొత్త వడ్డీ రేట్లను వారి ఫైనల్ ఈపీఎఫ్ సెటిల్మెంట్లో యాడ్ చేస్తున్నట్లయితే స్వయంగా ఈపీఎఫ్ఓ ఎక్స్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. అంటే ఈపీఎఫ్ఓ మెంబర్ ఎవరైతే రిటైర్ అవుతున్నారో వారికి గత ఏడాదికి సంబంధించిన న్యూ వడ్డీ రేటు ప్రకారం అయితే interest చెల్లిస్తుంది ఫ్రెండ్స్. ఈపీఎఫ్ఓ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం వడ్డీ rate eight point twenty five శాతంగా అయితే నిర్ణయిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి అయితే మనందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ వడ్డీ రేటు ప్రకారమే Pf Final Settlement అయితే చేస్తుంది ఫ్రెండ్స్. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ముగిసి ఫోర్ మంత్స్ అవుతున్నా interest అయితే యాడ్ చేయడం లేదని కొంతమంది సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు కానీ ఫిర్యాదులు కానీ చేస్తున్నారు. పదవీ విరమణ పొందుతున్న వారికి అయితే వడ్డీ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ప్రజెంటు వర్క్ చేస్తున్న సభ్యుల ఖాతాలో అయితే వడ్డీ ఇప్పుడిప్పుడే జమ చేస్తున్నారు. ఎప్పుడు జమ చేస్తారని అయితే కొంతమంది ప్రశ్నించడం జరుగుతుంది. అయితే interest ఇప్పటికే సభ్యుల ఖాతాలో త్వరలోనే జమ చేయబడుతుందని అయితే ఈపీఎఫ్ఓ తన ఎక్స్ ఖాతాలో అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్ అకౌంట్లో. సో చాలామందికి అయితే ఇప్పటికీ interest అనేది యాడ్ అవుతుంది. సో మీ మీరు కూడా పాస్బుక్ అనేది చెక్ చేస్తుండండి. ఇక్కడ మీరు చూడొచ్చు, సిబిటి మీటింగ్ టెన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సిబిటి మీటింగ్లో eight point twenty five percent annual వడ్డీ రేట్ అయితే మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వారు మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వరకు అయితే చెప్పడం జరిగింది సిబిటి మీటింగ్లో. అప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది interest rate eight point twenty five percent ఎప్పుడు మే సిక్స్త్ నాడైతే అప్రూవ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. దానికి అనుగుణంగానే ఈ మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళైతే ఒక ఎక్స్ ఖాతాలో అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరు కూడా చెక్ చేస్తూ ఉండండి, ఈపీఎఫ్ఓ వడ్డీ రేట్ అనేది అందరికీ జమ అవుతుంది. ఓ పాస్బుక్లో అయితే మీరు డైలీ చెక్ చేస్తూ ఉండండి, interest అయితే అందరికీ యాడ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈపీఎఫ్ఓకి సంబంధించి వడ్డీ ఈ యాన్యువల్కి సంబంధించిన వడ్డీ రేటు త్వరలోనే అందరి అకౌంట్లోకి అయితే జమ చేస్తున్నారని అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో. లైక్ చేయండి. మళ్ళీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతూ ఉండండి.